లతమ్మ మాత్రం ఇప్పుడు థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట. లతమ్మకు మూడో నెలలో స్కానింగ్ తీయించడానికి అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. మరి మన లతమ్మ బొజ్జలో బుజ్జి పాప ఎట్లుందో స్కానింగ్ రిపోర్ట్తో మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా పాపనైతే నేను ఎత్తుకొని ఉన్నాను అనమాట. బాబును మాత్రము చిన్న ఊపుతా ఆడ కూర్చొని ఉన్నాడు. పొద్దు పొద్దున్నే టీ తాగి మాత్రం బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. కాకపోతే చాలా మంది అయితే అడుగుతున్నారు, ఇంతకీ లత ప్రెగ్నెంటా కాదా, మాకైతే అప్డేట్ ఏమి ఇవ్వట్లేదు, మీరు దాని గురించి చెప్పండి అని అంటున్నారు. కాబట్టి ఒక్కొక్కటి నేను క్లారిటీ ఇవ్వాలనుకుని అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడైతే లతమ్మకి త్రీ అంటే త్రీ ఎండింగ్ కదా అబ్బాయి, ఈ మంత్లో మేము స్కానింగ్కి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాం అనమాట.
ఉమ్.
ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది, లతమ్మ మాత్రం ఇప్పుడు థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట. స్కానింగ్ కోసం అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం కాబట్టి బయలుదేరినాం అనమాట. అందుకోసమే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. అందరైతే బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే లతమ్మ అయితే పిల్లలకైతే ఫీడింగ్ ఇస్తుంది. కాకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెప్తారో, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రం ఫీడింగ్ అయితే ఇవ్వకూడదంట. కాకపోతే ఫీడింగ్ ఇవ్వకపోతే పిల్లలకి ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా. అది ఇంకొకటి, అబ్బా ఫైల్ తీసుకోపో, ఫైల్ అవన్నీ తీసుకోపో.
ఉమ్.
ఈరోజు స్కానింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే లోపల బేబీ ఎట్లుంది ఏంటని ఇప్పుడు థర్డ్ మంత్ నుంచే కదా అబ్బా మనకు స్కానింగ్ తీసేది, అప్పుడు కూడా థర్డ్ మంత్ నుంచే అనమాట.
ఉమ్.
ఎప్పుడైనా థర్డ్ మంతే ఎవరికైనా కూడా అది. అందుకోసమే పిల్లల్ని మాత్రం ఇంట్లో వదిలిపెట్టేసి నేను లతమ్మ మాత్రం వెళ్తున్నాము స్కూటీ పైన. కొంచెం వర్షం కూడా పడుతుంది కాబట్టి వెదర్ అంతా చాలా ఘోరం ఘోరంగా ఉంది.
ఆ కవర్ పైన ఉంది, పైన దానిలోనే.
పైన ఉందా చిన్న తీపో చిన్న తొందర తీచిరన్న, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎందుకంటే స్కానింగ్ దగ్గర మళ్ళా లేట్ అయిపోతుంది, మెడిసిన్ తీసుకోవాలా, ఇంకా వాళ్ళు ఏం చెప్తారో ఏంటో అదొక ప్రాబ్లం అనమాట.
ఏం కాదులేండి, పోయిరండి, నిదానంగానే పోయిరండి.
అదనమాట. తొందరలో మా ఇంటికి మాత్రం ఇంకొక బేబీ రాబోతుంది అనమాట. వస్తే మాత్రం మేము ఇంకా హ్యాపీగా ఉంటాం, చాలా సంతోషంగా ఉంటాం. అందరూ అడుగుతున్నారు కాబట్టి స్పెషల్గా ఈ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నాను అనమాట. థర్డ్ మంత్లో మీ అందరికైతే నేను చెప్తా అని చెప్పినా అనమాట. లైవ్లో టెస్ట్ కూడా చేయమని చెప్పినారు కాబట్టి టెస్ట్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఆ టెస్ట్ చూపించే ముందు ఈరోజు స్కానింగ్కి వెళ్తున్నాం కాబట్టి ఈ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నా. స్కానింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మరి డాక్టర్ అమ్మ ఏం చెప్తారు, స్కానింగ్ రిపోర్ట్లో ఎట్లుంది, బేబీ ఎట్లుంది, ఎంత గ్రోత్ ఉంది, అంతా మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తానన్నమాట. అది బాబు మాత్రం చాలా సీరియస్గా ఉన్నాడు. బంగారమ్మ చూడుమా, బంగారు తల్లి, ఓల్మా చూడు తల్లి. మా అమ్మ మాత్రము నేను వస్తా నేను వస్తా అని ఏడుస్తుంది ఏడుస్తుంది అనమాట.
లేదే
జరుగుబ్బా. బంగారాజు ఏం చేస్తున్నాడు? బంగారాజు డైపర్ వేసుకుని బజ్జున్నాడు, చూస్తున్నాడు, నేను వస్తా నేను వస్తా అని అల్లరన్నమాట. బయట మాత్రం రొచ్చు రొచ్చుకుంది వర్షం అయితే విపరీతంగా పడుతుంది నైట్ నుంచి. నైట్ నుంచి కాదు, నిన్న త్రీ ఓ క్లాక్ నుంచే వర్షం పడుతూనే ఉందన్నమాట. అందుకోసమే ఇంట్లోనే కొన్ని చొక్కాలు, ఆ డోర్ల మీద అట్లా క్లాతులు మొత్తం ఆరేసినాం అనమాట. కాకపోతే కొంచెం నీట్గానే పెట్టుకుంటున్నాం, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు నీట్గా లేకపోతే చాలా ఇన్ఫెక్షన్స్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తాయి కాబట్టి. కొంచెం చూడండి మెట్ల మీద అయితే అన్ని గుడ్డలు ఆర్నీటి ఆర్నీటి అన్ని పైన పడేస్తున్నాం అనమాట. బయట వెదర్ అంతా గందరగోళం గందరగోళం ఉంది, లోపలికి వెళ్ళిపోదాం. లైటింగ్ కూడా మనకు అక్కడ సపోర్ట్ చేయట్లేదు.
లేలేనైనా నైనా నైనా
ఓ బంగారాజు, బంగారాజా,
నైనా చిన్నాడు
అబ్బా అది ఇంకా రెడీ అయితే రెడీ అయిపోయినాం అనమాట.
ఓ చిన్నాడు
ఇక వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏం జరిగింది ఏంటని మళ్ళీ నెక్స్ట్ అయితే వచ్చిన తర్వాత అయితే మీకైతే నేను ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తానే ఉంటాను. మరి ఉంటాను. ఇదైతే మా హ్యాపీ బ్లాగ్ అన్నమాట. థర్డ్ మంత్లో మీకు నేను ఏదైనా కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను కాబట్టి ఇప్పుడు స్కానింగ్కి వెళ్తున్నాం కాబట్టి లతమ్మ నేను అంటే లతమ్మ స్కానింగ్ ఇద్దరం కలిసి వెళ్తున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. మరి చిన్న వెళ్ళొస్తాం, చిన్న పోయేస్తాం.
పోయి రాపండి.
చిల్లరా డబ్బులు ఎవరు ఇస్తారు?
డబ్బులు ఆడంటే ఫోన్పే తీసుకొని పో.
కొంచెం ఆడ ముందు టోకెన్ కన్నా డబ్బులు తీసుకోవాలి కదా, ఆ డబ్బులు తీసుకొచ్చి జేబులో పెట్టు.
టోకెన్ నేను రాయించిన పో.
టోకెన్ రాయిస్తావు చిన్న, డబ్బులు కట్టొద్దా? టోకెన్ కైనా రెండు వందలు కట్టాలి కదా, మిగతా అయితే మొత్తం ఫోన్పే కొడతాం కాబట్టి. దా దా చిల్లర తెచ్చి జేబులో పెట్టి తొందరగా వెళ్ళిపోవాలా, అసలే టైం లేదు, బిజీ బిజీ బిజీ. అందులో అందులో వర్షం పడుతుంది కాబట్టి బండిలో వెళ్ళమంటావా ఆటోలో వెళ్ళమంటావా?
బాగా బిజీ బిజీ బిజీ. నీ ఇష్టం, ఎట్లా కావాలంటే అట్లా పో.
ఇబ్బంది అవుతుందేమో అని. ఇంకొకటి అబ్బా నీ మెడిసిన్ తీసుకోపో, అంతా ఒకటి చెప్పబోయి ఒకటి చేస్తూ ఉంటా, జేబులో పెట్టు. మళ్ళీ అడిగి పోయిన తర్వాత ఒక కవర్లో అన్నా పెట్టుకో, అవన్నీ తడిసిపోతాయి బా. మరి నెగ్లెక్ట్గా కాదు బా, కొంచెమన్నా పెద్ద పిల్లలా కొంచెం ఆలోచించు.
తీసుకుంటున్నాలే.
ఇప్పుడు next third month third baby వస్తుంది, ఇంకా చిన్నపిల్లల బిహేవియర్ అనమాట. ఇంట్లో మాత్రం ఇట్లా ఫ్లవర్స్ మాత్రం కిందనే పడేసినాం మేము, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి ఆరేయడానికి లేదు. మనము బట్టలు ఆరేసే స్టాండ్ ఉంది కదా, వాటికైతే వాటికైతే మొత్తం ఆరేసి పైంట్లో అయితే పెట్టేసాం అనమాట. మెడిసిన్ తీసుకున్నావా? కవర్లో పెట్టుకో.
పెట్టుకుంటాను.
పెట్టుకోపో. మా అమ్మకైతే ఎన్ని చెప్పాలనో, మొత్తం చిన్నపిల్లల్ని ట్రీట్ చేసినట్టే చేయాలన్నమాట లతమ్మతోటి.
కవర్ లేదు, కవర్ లేదులే.
కవర్లు లేవంట చూడండి, అగో ఆ మూట మొత్తం కవర్లే. పో తీసుకోపో బాను, అంత నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేయొద్దు లత.
చేస్తానాలే, చినుకులు పడుతున్నాయి ఆడ.
చినుకులు పడుతున్నాయి కాబట్టి తీసుకోమని అంటానబ్బా నేను. మళ్ళా ఫైలు గీలు మొత్తం తడిసిందంటే మళ్ళీ ఇబ్బంది పడేది మనమే కదా. ఎందుకు వచ్చింది లేనిపోని తలకాయ నొప్పి. ముందే మనం జాగ్రత్త తీసుకుంటే ఏ ప్రాబ్లం ఏమి ఉండదు. కవర్లో పెట్టుకో.
నెక్స్ట్ స్కానింగ్ ఇచ్చేది ఇంకా పెద్దది ఇస్తారా? దానికే పిన్ చేసి ఇస్తారు కదా.
ఏమో ఏమో తెలుదు.
దానికే పిన్ చేసి ఇచ్చారు.
నీ టానిక్ తీసుకోపో, డైజెషన్ సరిగ్గా లేదంటే టానిక్లు అవన్నీ తీసుకో. అన్నీ చెప్పాలా. ఒక చిన్నపిల్లని ట్రీట్ చేసినట్టు ఉంది అనమాట మాకు. ఆల్మోస్ట్ చిన్నపిల్ల, చిన్నపిల్లని ట్రీట్ చేయడం ఏంది అంతా మొత్తం మా ఇంట్లో మొత్తం చిన్నపిల్లల సామ్రాజ్యమే అయిపోయింది అనమాట. లతమ్మ కూడా ఒక మెయిన్ పెద్ద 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 కిడ్. ఈ ఇద్దరు పిల్లలల్లా ఒక పెద్ద కిడ్ అన్నమాట. ఏంది ఇప్పుడే తాగేస్తాను ఏటట?
లేదులే.
కడుగుతాను కదా, వాడతలేదు, వాడకుండా పక్కన పెడితే దుమ్ము పట్టదు. రెగ్యులర్గా వాడాలని చెప్పినారు.
డైజెషన్ తక్కువైనప్పుడు ఒకటే వాడమని.
ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డైజెషన్ చాలా తక్కువ ఉంటుందంట, వెంటనే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయంట.
ఏమి ఏమి
ఏమంటారంటే స్పైసీ ఫుడ్ ఏం తినొద్దని చెప్పినారు, కొంచెం జాగ్రత్త తీసుకోమని చెప్పినారు. అందులో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి అది మెయిన్ ప్రాబ్లం అనమాట. దానికోసమే డైజెషన్ కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంటుందని చెప్పినారు. ఫుడ్ అయితే బాగా తీసుకోవాలని చెప్పినారు. ఏం తీసుకున్నా కూడా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎంత ఫుడ్ తీసుకున్నా ఏం కనబడదు. లతమ్మ స్వీట్ సిక్స్టీన్ లాగానే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ఇంకొక డెలివరీ అవుతుంది కాబట్టి ఇక చిన్నపిల్ల లాగానే కనిపిస్తూ ఉంటుంది. కవర్లో వేసుకో, అది ఎవరికైనా తాగిపిస్తావా ఏటట?
దానివల్ల అందరికీ
దావాలా అందరికి తాగిపిస్తావా?
ఏయ్ బాయ్ అమ్మా.
ఆయమ్మా నాయనా హాస్పిటల్ కాడికి అయితే పోయేస్తాము, నువ్వు అల్లరి చేయకు సరేనా?
ఫైరాఫా ఫైరాఫా.
మీ అమ్మతోటి పెద్ద కిష్కింద కాండలాగా ఉంది మాకు.
రాగా.
లేదులే. ఏయ్ ఏయ్ ఏయ్.
పోయేస్తాం మరి. అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత స్కానింగ్ తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ బ్లాగ్ అయితే చేసి పెడతా. లతమ్మకు మూడో నెలలో స్కానింగ్ తీయించడానికి అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. మరి మన లతమ్మ బొజ్జలో బుజ్జి పాప ఎట్లుందో స్కానింగ్ రిపోర్ట్తో మళ్ళీ మీ ముందరికి వచ్చేస్తాను. మరి ఉంటాను. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. Chinmaya bye చెప్పు. బంగారయ్యా బంగారమ్మ డల్గా చూస్తుంది, ఎందుకంటే చాలా కోపంగా ఉంది నన్ను తీసుకెళ్ళట్లేదని.